రేపు సైనిక్ స్కూల్ ఎగ్జామ్ రాయబోతున్న స్టూడెంట్స్ అందరి కోసం ఈ వీడియో. సో ఎగ్జామ్ హాల్కి ఫస్ట్ థింగ్, సో 2 అవర్స్ ఎర్లీగా తీసుకొని వెళ్ళండి. ఎగ్జామ్ ఆఫ్టర్నూన్ సెషన్ ఉంటుంది, 2 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఎర్లీగా 12 o'clock అంతా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేలా చూసుకోండి. సో ఎందుకంటే హెవీ క్రౌడ్ ఉండొచ్చు, ఆ క్రౌడ్ని చూసి పిల్లలు కూడా కంగారు పడవచ్చు. అలా లేకుండా సో ఎర్లీగా ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అయితే మంచిది. అండ్ నెక్స్ట్ స్టూడెంట్స్, ఇది మీకోసం చూడండి అన్న, ఫస్ట్ ఎగ్జామ్ హాల్లో మీరు ఏమి కంగారు పడద్దు, చాలా ప్రశాంతంగా స్లోగా లోపలికి వెళ్ళండి, హరీగా వద్దు. సో మీరు తీసుకెళ్లాల్సినవి ఏంటి, అడ్మిట్ కార్డ్, దాంతోపాటు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఒక ఆధార్ కార్డ్ జెరాక్స్ కాదు నాన్న, ఒరిజినల్ ఆధార్ కార్డ్, 2 ball point pens. So I suggest blue colour for you. So blue ball point pens తీసుకెళ్ళండి, బ్లూ కాకపోతే బ్లాక్ అయినా తీసుకెళ్ళొచ్చు, అది మీ ఇష్టం. సో పెన్సిల్స్, ఎరేజర్స్ ఇలాంటివి ఏమి తీసుకెళ్ళొద్దు. డిజిటల్ క్లాక్స్, అనలాగ్ క్లాక్స్, అసలు వాచ్ అనేది అలౌ చేయరు. సో క్యాలిక్యులేటర్స్ ఇవేమి కూడా మీరు క్యారీ చేయొద్దు. ఈవెన్ వైట్ పేపర్స్ కూడా అలౌ చేయరు, రిస్ట్రిక్ట్ చేస్తారు. కొన్ని ఎగ్జామ్ సెంటర్స్లో ప్లాంక్ కూడా అలౌ చేయకపోవచ్చు. సో దానికి కూడా మీరేం వరీ అవ్వద్దు. సో వాళ్ళు ఎలా అలౌ చేస్తే అలా మీరు హ్యాపీగా లోపలికి వెళ్ళండి. వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత మీరు లోపల కూర్చోబెడతారు, ఎగ్జామ్ సెంటర్లో తీసుకెళ్తారు మీ క్లాస్ రూమ్లోకి. ఒక్కొక్క క్లాస్ రూమ్లో అప్రాక్సిమేట్లీ 28 to 30 students ఉంటారు. సో ఒకరికి వచ్చిన సెట్ ఇంకొకరికి రాదు నాన్న, ఒకరికి పి, ఇంకొకరికి క్యూ, మరొకరికి ఆర్, ఇంకొకరికి ఎస్ అలా వస్తుంది. This is OMR based exam కాబట్టి సో చూసుకోండి, నెగిటివ్ మార్కింగ్ లేదు, హ్యాపీగా ప్రతి క్వశ్చన్ని మీరు అటెంప్ట్ చేయొచ్చు. ఇక్కడ ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే, సీల్ ఓపెన్ చేసిన తర్వాత, క్వశ్చన్ పేపర్కి ఒక సీల్ ఉంటుంది, అందరికీ తెలుసు కదా. సో సీల్ ఓపెన్ చేసిన తర్వాత అన్ని పేజెస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోండి. సో చూసుకున్న తర్వాత నెక్స్ట్ 125 క్వశ్చన్స్ కూడా ఉన్నాయో లేదో చూసుకోండి. 125 క్వశ్చన్స్ ఉన్నాయని అనుకున్న తర్వాత మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయొచ్చు. నా best suggestion, first maths complete చేయండి. సో మ్యాథ్స్ బాగా ఫినిష్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మీ favourite either intelligence or English, ఆ రెండిట్లో ఏదో ఒకటి ఫినిష్ చేయండి. సో ఆ నెక్స్ట్ లాస్ట్లో మీరు ఫినిష్ చేయాల్సింది ఏంటి, జీకే. సో జీకేలో 25 క్వశ్చన్స్కి మీరు లెస్ దెన్ 15 మినిట్స్ తీసుకోవాలి. జీకేకి ఓన్లీ 15 మినిట్స్ లోపే మీరు జీకేని సాల్వ్ చేయాలి. 20 మినిట్స్లో ఇంగ్లీష్ సాల్వ్ చేయాలి. ఓకే, 25 మినిట్స్లో ఇంటెలిజెన్స్ సాల్వ్ చేయాలి. అండ్ 1 అవర్లో మ్యాథ్స్ సాల్వ్ చేయాలి. సో ఇలా టార్గెట్ పెట్టుకోండి. అలా అయితే మీకు ఈజీగా ఎగ్జామ్ ఆన్ టైంకి ఫినిష్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ మీరు చేయాల్సింది ఏంటంటే ఎవ్రీ 5 క్వశ్చన్స్కి ఓఎంఆర్కి మీరు బబ్లింగ్ అప్డేట్ చేయండి. అంటే 5 క్వశ్చన్స్ మీరు క్వశ్చన్ పేపర్ మీద టిక్ పెట్టుకున్న తర్వాత ఈ 5 క్వశ్చన్స్ని తీసుకొని వెళ్ళి ఓఎంఆర్కి బబుల్ చేయండి. సో ఒక్కొక్క క్వశ్చన్ చేస్తాము అంటే this is not right way. Next in case 125 questions solve చేసేసిన తర్వాత తీసుకొని వెళ్ళి బబ్లింగ్ చేస్తాము, లేదా ఒక సెక్షన్ అంతా చేసేసాక బబ్లింగ్ చేస్తామన్నా సరే మీకు టైం సరిపోదు.
సో అలా చేయమాకండి. 5 5 క్వశ్చన్స్ని అప్డేట్ చేయండి. And moreover the most important thing మీరు చేయాల్సింది ఏంటంటే, రాని క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అక్కడ ఎక్కువ టైం మీరు ఆగిపోవద్దు. ఆగిపోకుండా మీరు ఏం చేయాలి, నెక్స్ట్ క్వశ్చన్కి మూవ్ అయిపోండి. Move to the next question, move to the next question. A questions మీకు బాగా వచ్చో వాటిని ముందుగా సాల్వ్ చేయండి. రాని క్వశ్చన్స్ అన్నీ వదిలేసి ఎండింగ్లో సాల్వ్ చేయండి. అలా ఎంత కాదన్నా మీకు 15 to 20 minutes మిగులుతుంది. సో ఆ మిగిలే టైంలో వీటిని సాల్వ్ చేయండి. ఓకేనా? సో ఏం కంగారు పడద్దు, రిలాక్స్డ్గా ఉండండి. ఎగ్జామ్ హాల్లో కొంతమంది ఉంటారు హీరోస్, ఒక హాఫ్ అన్ అవర్లోనూ 1 అవర్లోనూ ఎగ్జామ్ అయిపోయింది అంటారు. వాళ్ళు చూసి మీరు అస్సలు కంగారు పడద్దు, రిలాక్స్డ్గా ఉండండి. అండ్ మోర్ ఓవర్ చాలామంది ఇన్విజిలేటర్స్కి తెలియదు ఇది 2.5 hours exam అని. సో 2 hours exam అని అనుకుంటారు. అలా అనుకొని మీకు 1.5 hour అయిన తర్వాత లాస్ట్ హాఫ్ అన్ అవర్ అంటుంటారు. సో అప్పుడు కూడా మీరు కంగారు పడద్దు, క్లారిటీగా ఇన్విజిలేటర్తో మాట్లాడండి, అడగండి, this is 2.5 hours exam, ఇంకా ఎంతసేపు ఉందో ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి, ఇంకా ఎంత టైం ఉందో ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి అని అడగండి. మీరు ఎన్నిసార్లు అయినా ఇన్విజిలేటర్ టైం అడగొచ్చు, మీకు ఆ రైట్ ఉంది. ఓకేనా? సో కంగారు పడకుండా హ్యాపీగా రిలాక్స్డ్గా కూల్గా రాయండి. మీకు వచ్చింది ప్రజెంట్ చేయండి. పేరెంట్స్ చెప్పిన మాటలు, ఈ టీచర్స్ చెప్పిన మాటలు, సో ఇలాంటివన్నీ మీరు బుర్రలో పెట్టుకొని టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. అంటే పేరెంట్స్ అంటారు నీకు ఎలా అయినా సీట్ రావాలి, ఎలా అయినా 290 రావాలి, 280 రావాలి, సో ఇవన్నీ వద్దు. సో అవన్నీ బ్రెయిన్లోంచి తీసేసి హ్యాపీగా ప్రశాంతంగా మీరు ఏదైతే క్వశ్చన్ చదివిన వెంటనే మీరు ఏది అర్థం చేసుకుంటున్నారో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. క్వశ్చన్ అండర్స్టాండింగ్లోనే ఉంది మొత్తం అంతా కూడా, ఇంక మరి దేనిలోనే కాదు. క్వశ్చన్ని మీరు ఎంత బాగా అర్థం చేసుకుంటే మీకు అంత యాక్యురేట్ ఆన్సర్ వస్తుంది. ఓకేనా? సో మ్యాథ్స్ వరకు అయితే కంపల్సరీ క్వశ్చన్ బాగా అర్థం చేసుకోండి. మిగతావన్నీ కూడా మీరు చేయగలరు. మెమరీకి బేస్డ్ కాబట్టి జీకే అంతా మెమరీ బేస్డ్ అనే ఉంటుంది. సో దాని గురించి మీరు ఒక్కొక్క క్వశ్చన్ దగ్గర ఎక్కువ టైం అయితే మాత్రం స్పేర్ చేయకండి. జీకే 25 క్వశ్చన్స్ కూడా 15 minutesలో క్లోజ్ చేయండి. So this is the one of the best suggestion. Next, మీరు ఇచ్చేటప్పుడు OMR ఇచ్చేటప్పుడు అన్ని క్వశ్చన్స్ బబుల్ చేసామో లేదో చూసుకోండి. కొన్ని వదిలేయడం అలాంటివి మాత్రం చేయొద్దు, నెగిటివ్ మార్కింగ్ లేదు. సో అన్ని క్వశ్చన్స్ బబుల్ చేయండి. OMR షీట్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి, అది చిరిగిపోకూడదు, నలిగిపోకూడదు, మాసిపోకూడదు. నెక్స్ట్, మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు మీ అడ్మిట్ కార్డు తీసుకెళ్తారు కదా, ఆ అడ్మిట్ కార్డులో మీ లెఫ్ట్ హ్యాండ్ వేలి ముద్ర ముందుగానే ఇంటి దగ్గర వేసేయండి. వేయకపోయినా ప్రాబ్లం లేదు, లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలానో వేయిస్తారు. ఇన్విజిలేటర్ ప్రెజెన్స్లో మీరు సైన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, మీ పేరెంట్ మాత్రం ముందుగానే అడ్మిట్ కార్డు మీద సైన్ చేయాలి. ఇది మాత్రం కన్ఫామ్గా చూసుకోండి. అడ్మిట్ కార్డు మీ హాల్ టికెట్ మీద మీ పేరెంట్ ముందుగానే సిగ్నేచర్ చేయాలి. ఆ హాల్ టికెట్ మీద, అదే అడ్మిట్ కార్డు మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీది స్టూడెంట్ది అంటించాలి. నెక్స్ట్, అదే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి క్యారీ చేయాలి. ఎందుకు సార్ అంటే ఈ అడ్మిట్ కార్డ్ని మనకి ఏం చేస్తారు, అక్కడ అటెండెన్స్ షీట్ అని ఒకటి ఉంటుంది, అక్కడ స్టిచ్ చేయించి మళ్ళీ మీతో సిగ్నేచర్ పెట్టించుకుంటారు. ఓకేనా? Good, all the best, good luck.